ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభం. నేటి వాక్య ధ్యానాన్న ఇజ్రాయేలు దేశములో దేవుడు నిషేధించమని చెప్పిన వ్యక్తులు, నిషిద్ధ వ్యక్తులు ఎవరు అని మనం చూస్తే, నేటి సమాజంలో కూడాను ఎటువంటి వారితో విశ్వాసులు దూరంగా ఉండాలి అనేది అర్థం. ద్వితీయ ఉపదేశ కాండము గ్రంథము 18వ అధ్యాయము 9వ వచనము నుండి 11వ వచనము వరకు చూస్తున్నప్పుడు, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత, మోషే మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీయులు యెహోషువ నాయకత్వంలో కనాను భూభాగములోనికి ప్రవేశిస్తారు. ఇక ముందుగా మోషే మాట్లాడు, నీవు నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న, పర్సనలైజేషన్ ఆఫ్ టాక్, పర్సనలైజేషన్, నీవు యెహోవా నీకిచ్చుచు ఉన్న. డైరెక్ట్గా ప్రతి ఒక్క ఇశ్రాయేలీయుడికి ఇది తాకేటట్టు మాట్లాడుతున్నాడు. దేశమంతటికి సందేశం, వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తికి సందేశం. నీవు నీకిచ్చుచున్న దేశమున ప్రవేశించిన తరువాత అక్కడ ఉన్న ప్రజల, అప్పటికి నివాసమున్న జనుల హేయకృత్యములు నీవు చేయ నేర్చుకోకూడదు. దేవుడు కొన్ని క్రియలను హేయమైనవిగా ఎంచాడు బైబిల్లో. హేయమైనవిగా దేవుడు ఎంచిన క్రియలలో భార్యను విడిచిపెట్టుట, యవన కాలమున ఉన్న భార్యను విడనాడుట యెహోవాకు హేయం. ఇటువంటి హేయ క్రియలను కొన్నింటిని చెబుతున్నాడు.
ఎటువంటి వారితో నీవు సాంగత్యం చేయకూడదు, ఎటువంటి వారు నీ మధ్యన ఉండటానికి వీల్లేదు. Go away from them, send away, send them away. రెండు రకాలు. ఒకటి, వారి మధ్య నుండి నీవు వెళ్ళిపోవటం, నీ మధ్య నుండి వారిని పంపించేయటం. Both is equal, nothing but separating from them. Send them away, go away from them. ఇక్కడ దేశాన్ని దేవుడు వారికి ఇచ్చినాక they must send them away. వారు వాళ్ళు బయటికి పంపించారు. ఎవరు వీళ్ళు? కుమారుని కానీ కుమార్తెను కానీ అగ్నిగుండము దాటించువాడు, అగ్నిగుండము దాటించువాడు, అట్లాంటి వాడిని వెంటనే పంపించేశాడు. శకునము చెప్పు సోదే గాడు, మేఘ శకునములను సర్పశకునమును చెప్పువాడు, చిల్లంగితనమును మాంత్రిక విద్యను ఇంద్రజాలికుణ్ణి కర్ణపిశాచడుగు వాణ్ణి దెయ్యాల వద్ద విచారణ చేసేవాడిని మీ మధ్యన ఉండనీయకండి. వీటిని చేయు ప్రతివాడు యెహోవాకు హేయుడు. ఈ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యెహోవా నీ ఎదుట నుండి ఆ జనులను వెళ్ళగొట్టేస్తున్నాడు. ఇది విషయం. ఎందుకు దేవుడు 6 జాతుల ప్రజలను కనాను నుండి వెళ్ళగొట్టి కనాను దేశాన్ని ఇశ్రాయేలుకి ఇచ్చాడు? ఇశ్రాయేలీయులకు దేవుడు కనాను దేశాన్ని ఇవ్వటానికి 400 సంవత్సరాల కాలం అబ్రహాము దర్శనం తర్వాత దేవుడు తీసుకున్నాడు. ఆదికాండం గ్రంథం 15వ అధ్యాయంలో ఏం రాశాడంటే, అబ్రహాము దర్శనం చూచాడు కదా, గాఢ నిద్రపోయాడు, బలిపశువు యొక్క ఖండాల మధ్య నుండి అగ్ని వెళుతూ ఉండగా మాట్లాడుతూ, సంతానము లేనప్పుడు అబ్రహామునకు ఈ మాటలు చెప్పాడు దేవుడు. నీ సంతానము పరాయి దేశంలో 400 సంవత్సరాలు పరవాసులు ఉంటారు, తర్వాత వాళ్ళు తిరిగి వస్తారు. ఇంకా అమోరీయుల అక్రమము సంపూర్ణము కాలేదు గనుక ఈ 4వ తరము వారు బయట.
దేవుడు ప్రతి జాతికి ఒక స్థలాన్ని, వారికి మార్పు పొందినట్లు కొంత సమయాన్ని ఇస్తూ వచ్చాడు. ఏశావు సంతతికి భూమి మీద కొంత భాగాన్ని, ఇష్మాయేలు సంతతికి భూమి మీద కొంత భాగాన్ని, ఇశ్రాయేలీయుల కొరకు భూమి మీద కొంత భాగాన్ని, దేవుడు ఇలా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు ఉండేటట్లుగా తాను వారికి అనుమతినిచ్చాడు. అయితే వారున్న ప్రాంతంలో వారి అక్రమము విస్తరించినప్పుడు దేవుడు వారిని వెలుపటికి పంపి బుద్ధి చెప్పాడు. అమోరీయులకు ఇవ్వబడినటువంటి కనాను వారి నుండి తీసివేయబడి ఇజ్రాయేలీయులకు ఇవ్వబడి. అలా ఇస్తూ కూడా దేవుడు ఇంకో మాట చెప్పాడు, ఒకవేళ మీరు గనుక నేను చెప్పినట్లు వినకపోతే మిమ్మలను మరలా ఈ స్థలం నుండి పంపేస్తాను. మీరు ఒక అవకాశముగా ఈ స్థలాన్ని పొందుతున్నారు, నా వాగ్దానం చొప్పున పొందుతున్నారు, కానీ మీరు కండిషన్స్ అప్లై చేసుకోకపోతే you will also be sent out. నువ్వు కూడా బయటకు పంపించబడతావు. అమోరీయులు వెళ్ళిపోవటం కాదు. క్రీస్తు పూర్వము 586లో బబులోనునకు దేవుడు ఇజ్రాయేలీయులను చెరకు పంపుతున్నప్పుడు వారి యొక్క చెడ్డ మనసును బట్టి, వారి చెడుతనాన్ని బట్టి దేవుడు వారిని బయటకు పంపాడు. ఎందుకనగా సొలొమోను తరువాత రాజ్యం డివైడ్ అయిపోయింది. 10 గోత్రాలు ఇజ్రాయేలు గోత్రముగా ఉత్తర రాజ్యంగా యెరోబాము అనేటువంటి ఒక చెడ్డ రాజు పరిపాలన, ఆ తరువాత 19 మంది రాజుల పరిపాలన సాగింది. క్రీస్తు పూర్వం 722లో వారు అష్షూరుకు చెరగా పంపబడ్డారు. 586లో ఇజ్రాయేలీలు బబులోనుకు చెరగా పంపబడ్డారు. మనం ఈ నేపథ్యాన్ని చూస్తే దేవుడు తన ప్రజలను కనాను నుండి తనంతట తాను బయటకు తోలేస్తున్నాడు. కారణం ఏంటో తెలుసా?
సొలొమోను అనంతరం సిద్కియా కాలం వరకు ఉన్నటువంటి కాలంలో ఇంచుమించు 490 సంవత్సరాలు, అంటే 70 సంవత్సరాల విశ్రాంతి కాలాన్ని పాటించలేదు ఇజ్రాయేల్. అందున దేవుడు ఆ భూమికి విశ్రాంతి ఇవ్వాలని భావించి వీరిని బయటకు పంపించాడు. కనుక దేవుడు తాను కోరుకున్నటువంటి ఈ దేశములో నివసించు ప్రజలు దేవుని ఇష్ట ప్రకారం జీవించాలి. అర్థమవుతుందా? ఇజ్రాయేలీలకు దేవుడు దానిని ఆజ్ఞాపించాడు. తర్వాత 17వ అధ్యాయంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలీలు దేవుడు తనకిచ్చిన దేశంలో స్వాధీనం చేసుకుని ప్రవేశించిన తర్వాత రాజును నియమించుకున్నప్పుడు తన సహోదరులలోనే రాజును నియమించుకోవాలి, అన్యులలో నుండి రాజును నియమించుకోకూడదు. ఈ implication even in all the country today or practice. మన దేశంలో కూడాను సోనియా గాంధీ గారు రాజీవ్ గాంధీ గారిని వివాహం చేసుకుని ఇండియన్ సిటిజన్షిప్ వచ్చిన తర్వాత కూడా ఆమె ప్రధానమంత్రి అవుతుంది అనేటప్పటికీ మాక్సిమం ఫ్లోర్లో అబ్జెక్షన్ వచ్చింది. ఎందుకంటే ఆవిడ ఇటలీ దేశస్తురాలు, సిటిజన్షిప్ ఉన్నా కూడా ఇండియా. అప్పుడు ఆమెంతట ఆమె వెనకకు తగ్గి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానం చేశారు. దేశాన్ని పాలించేవాడు దేశంలో పౌరుడై ఉండాలి, సిటిజన్ అయి ఉండాలి, సొంత జనుడై ఉండాలి. తర్వాత ఈ రాజుకి కొన్ని లక్షణాలు ఇచ్చాడు. ఏమిటంట, గుర్రాలను హెచ్చుగా సంపాదించుకుంటానికి జనులను ఐగుప్తుకు తిరిగి వెళ్ళనీయకూడదు. యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పాడు. తన హృదయం తొలగిపోయేటట్టు అనేక స్త్రీలను వివాహం చేసుకోకూడదు. వింటున్నారా? గుర్రాలు తెచ్చుకునేటట్లు ఐగుప్తుకి వెళ్ళకూడదు. రెండవది, ఈ త్రోవన వెళ్ళి తన హృదయాన్ని తొలగిపోయేట్లు చేసుకుని అనేక స్త్రీలను వివాహం చేసుకోకూడదని చెప్పి, వెండి బంగారాలు అతను తన కొరకు విస్తరించుకోకూడదు అని చెప్పి, లేవీయులను యాజకులను కూడాను ధర్మశాస్త్రం ఒక ప్రతి తన కొరకు రాసుకోవాలని చెప్పి.
ఈ మాటలు చెబుతున్నప్పుడు సొలొమోను మహారాజు వీటిని వైలేట్ చేశాడు అని అర్థం. ఐగుప్తు యువరాణిని వివాహం చేసుకున్నాడు. 700 భార్యలు, 300 ఉపపత్నులు ఇశ్రాయేలు రాజు. మరియు ఐగుప్తుకు వెళ్ళి అక్కడున్న గుర్రాలను తీసుకొచ్చి వ్యాపారం చేశాడు. ఏమండి, మోషే క్రీస్తు పూర్వము 1450, మనం దావీదు గారిని చూస్తే క్రీస్తు పూర్వం 1000, అంటే ఇంకా 500 సంవత్సరాలకు ఇంచుమించు 490 అంటే 500 కదా, 500 సంవత్సరాలకు సొలొమోను రాజుగా వస్తాడు అనగా మోషే ఈ క్వాలిటీస్ చెప్పాడు. ఒకటి, ఐగుప్తు గుర్రాల వ్యాపారం. రెండు, number of women as wife. మూడవది, వెండి బంగారాలు తన కొరకు కూర్చుకో. ఈ మూడు చేశాడండి సొలొమోను. తన కొరకు పట్టణాలు కట్టించుకున్నాడు. తన భార్య ఐగుప్తు కుమార్తె యువరాణి భార్యగా తెచ్చుకున్న ఆవిడకి పట్టణం కట్టించాడు. దేవుడు వారిని తొలగించాడు. అందుకే దేవుడు నీ రాజ్యం విడగొట్టేస్తున్నాడు. The kingdom was divided. అతని చేతుల్లోంచి రాజ్యం తీసేశాడు. ఆ తర్వాత ఆ ప్రజల్ని అక్కడి నుంచి తీసేశాడు. 70 ఏండ్లు ఆ దేశానికి విశ్రాంతినిచ్చిన తర్వాత మరలా తిరిగి దేవుడు పారసీక రాజైన కోరేషు నాయకత్వం ఉన్నప్పుడు ఇజ్రాయేలుకు డిగ్రీ ఇచ్చి మళ్ళా వెనక్కి పంపాడు. విచిత్రం ఏంటంటే చాలా తక్కువ మంది వెనక్కి రావటానికి ఇంట్రెస్ట్ చూపించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా విశ్వవ్యాప్తంగా చెదిరినటువంటి యూదులు అట్లనే ఉన్నారు చాలా ప్రాంతాలు. ఆ తర్వాత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో Titus governor, Roman governor, యెరూషలేం దేవాలయం పడగొట్టినాక విశ్వవ్యాప్తంగా యూదులు చెదిరిపోయారు. అలా చెదిరిన యూదులు ప్రపంచవ్యాప్తంగా ఉండి క్రీస్తు రాకడ ముందు ఇజ్రాయేల్ దేశానికి రావటానికి దేవుడు ప్రణాళిక చేశాడు. ఆ దేశంలో ఉండేవాడు దేవుని కలిగిన వాడుగా ఉండాలి.
ఎందుకు ఇజ్రాయెల్ గురించి నేను చెబుతూ బైబిల్ నుండి మాట్లాడుతున్నానంటే, యాజ్ ఎ క్రిస్టియన్, క్రైస్తవునిగా ఉన్న నీవు దేవునికి ఒక రాజ్యముగా ఏర్పాటు చేయబడి, యాజకులైనటువంటి సమూహంగా మనం దేవుని కొరకు ఏర్పాటు చేయాలి. We must separate from all kinds of wicked minded person. We must love them, but we must not have fellowship. వారిని ప్రేమించాలి, కానీ వారితో సహవాసం చేయాలి. వారి రక్షణ కొరకు సువార్త అందించడానికి ప్రేమించాలి. వారిని అగాపే ప్రేమతో ప్రేమించి వారికి సహాయపడాలి, కానీ వారితో సహవాసం చేసి వారి అభ్యాసమును మనం నేర్చుకోవాలి. The church is unique. యేసుక్రీస్తు యొక్క సంఘము ప్రత్యేకమైన, పరిశుద్ధమైన. ఎక్లేషియా అనే పదానికి అర్థమే called out people from the world. సమాజం నుండి బయటకు వచ్చిన ప్రజలని అర్థం. కనుక మనము సమాజంలో ఉన్నప్పటికీ సమాజంలో ఉన్న వికెడ్నెస్ తో సంబంధం లేదు. We live on the principles of the Bible, New Testament principle. వాటి మీద మన జీవితాన్ని కట్టు. యేసు ప్రభు చెప్పారు కదా, బండ మీద కట్టుకున్న ఇల్లు. బండ అంటే స్టాట్యూ, ఆజ్ఞ, విధి, వాక్యము. కనుక వాక్యము మీద, the principles of the word of God, దాని మీద జీవితాన్ని కట్టుకుంటే you will not fall. నువ్వు పడిపోవు, పడిపోవు, నాశనం కావు. నిన్ను పడగొట్టే యత్నం ఎవరు చేసినా నీవు పడవు, తిరిగి లేచేటట్లుగానే నీ జీవితం. కనుక ఇజ్రాయేలీయులకు చెప్పిన హేయమైన ఈ తుచ్చమైన పనులు చేసేవారు మనం వారితో సాంగత్యం చేయాలి. ఇప్పుడు ఇవి మనకు అవుట్ సైడ్ ఇన్ the society కనపడవు. ఇట్లాంటి అభ్యాసం చేసేవాళ్ళు బయటికి కనపడరు, కానీ వాటి యొక్క ఛాయలు ఉన్నాయి చూశారు.
ఆ ప్రిన్సిపల్స్ యొక్క స్మెల్ కలిగినటువంటి యాక్టివిటీస్ ఉన్నవారు సమాజంలో. మూఢ ఆచారం, ఇవన్నీ సూపర్స్టిషియస్. దయ్యాల దగ్గర విచారణ, కర్ణ పిశాచాల విచారణ, సోద చెప్పేవాడి దగ్గర విచారణ. ఇప్పుడు జాతకం అనే దాని మీద అదొక సైన్స్గా కొన్ని వేల కోట్ల మంది లేకపోతే లక్షల మంది ప్రజల చేతులు అవి పరీక్షించిన ఒక థియరీగా దాన్ని బిల్డ్ చేస్తుంది. ఏ విధమైన విగ్రహారాధన సంబంధం, ఏ విధమైన దురాత్మ సంబంధం, ఏ విధమైన అపవిత్ర ఆత్మల సంబంధమైన వాటితో సంబంధాలు కలిగిన వ్యక్తుల్ని జీవితంలో దరిచేరనీయద్దనేది క్రైస్తవునికి దేవుడు ఇచ్చిన ఆజ్ఞ. ఆనాడు ఇజ్రాయేలుకు చెప్పు, ఈనాడు క్రైస్తవునికి చెప్పు. Go away from the people who are interested in the evil spirit possessed action. అటువంటి వారికి దూరంగా విముఖుడు కావాలి. కనుక ఈ నిషిద్ధ వ్యక్తుల క్రియలలో పాలిభాగము ఇటు వారితో మీ జోడుకు ఉండటం కానీ చేయకూడదు. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. తర్వాత మీరు చూడండి, ప్రకటన గ్రంథంలో దేవుడు పరలోక రాజ్యములో ప్రవేశించకుండా ఉండే వ్యక్తుల జాబితాలో మాంత్రికులు అనే పదం రాశాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం ఆన్ the screen కనబడుతుంది చూడండి. వ్యభిచారులు, నరహంతకులు, అవిశ్వాసులు, పిరికివారు, అసఖ్యులు, విగ్రహారాధికులు, అబద్ధికులు. ఆఖరి ఎనిమిదవ ఎవరు? మాంత్రికులు. ఇవాళ మాంత్రికులు ఉన్నారా అని అంటే మాంత్రికుడు అంటే ఏమిటి? Possessed with the evil spirit, not with the Holy Spirit, not with the divine spirit. అపోస్తల కార్యముల గ్రంథంలో ప్రభువు యొక్క సువార్త విని మారు మనసు పొందినటువంటి ఈ మాంత్రికులు వారు 50,000 రూపాయల ఎత్తుగల, అంటే వర్త్ ఆఫ్ బుక్స్ తీసుకొచ్చి వాళ్ళు తగలబెట్టేశారు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అపోస్తలుల కార్యముల గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనం. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలు. అర్థమైందా? మాంత్రిక పుస్తకాలు ఉన్నాయట. నేను స్వయంగా నా కంటితో చూశాను ఒక పుస్తకం ఒక ఆయన దగ్గర. ఈ ఈవిల్ స్పిరిట్స్, అపవిత్ర ఆత్మల ఆవాహన కొరకు ఇప్పటికీ కూడా యత్నించేటువంటి వ్యక్తులు సమాజంలో ఉన్నారు. ఈ చిల్లంగితనము, అటువలనే రకరకాలైనటువంటి మంత్ర ప్రయోగాలు, దయ్యముల ప్రయోగములు చేసేటువంటి పనిలో కొందరు వ్యక్తులు అభ్యాసం చేస్తున్నవారు. వాళ్ళతోనే చేరవాలి. 21వ శతాబ్దంలో ఇదంతా ఏంటంటే ట్రాష్ అని కొట్టేసేవాళ్ళు. దయ్యము ఎంత వాస్తవం అంటే దేవుడు ఎంత వాస్తవమో అంత వాస్తవం. దురాత్మ సమూహాలు ఎఫెసీ 6:12 చదువు. మనము పోరాడుతున్నది శరీర సంబంధులతో కాదు, ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహములతో పోరాడు. దురాత్మ సమూహాలతో పోరాడుతున్నారు విశ్వాసం. కాబట్టి వాటిని ఆశ్రయించు వారితో జోడుగా ఉండదు. క్రైస్తవునికి ఇది స్పష్టంగా చెప్పబడిన న్యూ టెస్ట్మెంట్లో యేసుక్రీస్తు ప్రభువు అనేక దురాత్మలను గద్దించి విడిపించి తోసేసినటువంటివి కనబడుతుంది. మార్కు 5లో గెరాసు, సురోఫెనిక స్త్రీ కుమార్, నీళ్లలో అగ్నిలో పడేస్తున్నటువంటి ఆ వ్యక్తిని ప్రభు విడిపించాడు. దయ్యాలు కేకలు వేసి వదిలిపెట్టి వెళ్ళిపో. పౌలు గారి పరిచర్యలో దెయ్యములు కేకలు వేసి వెళ్ళిపో. ఈ దురాత్మలన్నీ ఎక్కడివి అంటే ఫాలెన్ ఏంజల్, పడత్రోయబడిన దేవదూతలు.
ఆ సమూహాలు మానవుణ్ణి దేవుని నుండి దూరం చేయటానికి భ్రమపరుచు ఆత్మగా కూడా పనిచేస్తుంది. అంటే జస్ట్ లైక్ క్రైస్ట్, దాన్ని వెలుగుదూత అని కూడా, ఏంజల్ ఆఫ్ లైట్, వెలుగుదూత, క్రీస్తు వలె భ్రమింపచేసి మనుషులను క్రీస్తునందలి విశ్వాసము నుండి ప్రక్కకు తొలగించే దురాత్మల క్రియలు. కనుక ఇట్టి వాటన్నింటికి దూరం. అందుకనే బ్యాప్టిస్ట్ థియాలజీ నమ్మేవారు ఈ దురాత్మలను వదిలించేటువంటి వరమున్నదని చెప్పుకునే వారిని దగ్గరకు రానియరు, స్వస్థతల వారి దగ్గరకు రానియరు. అంటే ముందు జాగ్రత్తగా కొన్ని విషయాలను బట్టి వాళ్ళు అట్లా చేశారు. బైబిల్లో అవి పరిశుద్ధాత్మ వరాలుగా చెప్పబడినా దేవుని ఆత్మ చేత వాడబడే వ్యక్తుల కంటే కూడాను అత్యధిక శాతం, ఆల్మోస్ట్ ఆల్ పర్సంటేజ్ దురాత్మతో వాడబడే వారి సంఖ్య. అందుకని దేవుడు వోంట్ ఎలౌ దెమ్. నేను మనం చేస్తున్నాను, do not believe all the spirits అన్నాడు వాక్యంలో. అన్ని ఆత్మలను నమ్మద్దు. యేసు దేవుడిని ఏ ఆత్మ నమ్మితే చెప్తారు ఆ ఆత్మనే నమ్మమ. యేసు దేవుడిని ఒప్పుకోని వాడు దేవుని విరోధి, దైవాత్మక. That is the major understanding about the spirit and discrimination of spirits. కనుక జాగ్రత్తగా ఉండండి. ఇటు దురాత్మ సంబంధ విషయాల పట్ల, అట్టి వ్యక్తుల పట్ల దూరంగా ఉండాలని వాక్యం చెప్తారు.